హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. గడ్డి కట్టల మిషన్ అయితే అందరికీ ఉంటుంది. ఆల్మోస్ట్ ఈ మధ్యలో చాలా అవుతున్నాయి. కాకపోతే దాని డ్రైవింగ్ ఎట్లా, ఏంది, ఎట్లా నడపాలి అని చాలామందికి తెలిసి ఉండదు. సెకండ్ గేర్ వేసి బుర్ర బుర్రం అనుకుంటా ఓనిస్తూ ఉంటారు అన్నమాట. సెకండ్ గేర్ వేయకుండా థర్డ్ గేర్ వేసి ఎట్లా ఫాస్ట్గా పోవాలి, గడ్డి కట్ట అటు ఇటు మధ్యలో అటు చిన్నగా ఇటు పెద్దగా రాకుండా ఎట్లా నడిపియాలి, అసలు గడ్డి కట్టల మిషన్ డ్రైవింగ్ ఎట్లా, A to Z అన్నీ మీకు ఈ వీడియోలో చెప్తా. ఇప్పుడు ఫస్ట్ నేర్చుకునే వాళ్ళకైతే కొన్ని బేసిక్స్ అనేది చెప్తా. ఆ బేసిక్స్ ఏందో చూపిస్తా మీకు. ఫస్ట్ అయితే దీన్ని స్కేల్ అంటారు అన్నమాట. కొంచెం దగ్గరగా చూపెట్టు. దీన్ని స్కేల్ అంటారు అన్నమాట. ఈ స్కేల్ వచ్చేసి ఇట్లా కిందికి ఉంటుంది. యాక్చువల్గా ఇట్లా కిందికి ఉంటుంది. ఈ కిందికి ఉన్నప్పుడు మనం దీన్ని లేపుకోవాలనుకుంటే ఇక దీని లోపల ఇది ఒకటి ఉంటుంది, ఇక్కడ కనిపిస్తుంది కదా. దీన్ని కొంచెం ఇట్లా ఇట్లా అని పైన కంటే అది లేపొచ్చు అన్నమాట. దాని పైన కానీ దీన్ని ఇట్లా పైకి లేపుకోవాలి. పైకి లేపుకొని ఇట్లా లాస్ట్కి వచ్చింది కదా, ఇట్లా లాస్ట్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ పొజిషన్లో పెట్టుకోవాలి. మనం గడ్డి కట్టలు ఎప్పుడైతే కడతామో అప్పుడు ఈ పొజిషన్లో పెట్టుకున్న తర్వాత దారాన్ని ఎక్కించుకోవాలన్నమాట. దారాన్ని ఎక్కించుకోవాలనుకుంటే మనకి ఇక్కడ నుండి ఫస్ట్ బిండల్ దారాన్ని అయితే ఇక్కడ పెడతారన్నమాట. కాకపోతే నేను ఇక్కడ సెట్ చేసిన ఈ దారం అనేది ఇక్కడ కింద నుండి ఇట్లా పడిపోతుందని చెప్పేసి ఈ దారం ఇక్కడ పెట్టుకొని ఇక్కడ నుండి దీని లోపలికి ఇక్కడ ఒక హోల్ ఉంటుంది దీనికి, దీని లోపల నుండి ఇట్లా తీసుకోవాలి. ఇట్లా తీసుకున్న తర్వాత మళ్ళీ దీని లోపల నుండి తీసుకున్న తర్వాత దీని లోపల ఇంకోటి ఉంటుంది ఇట్లా హోలు. ఈ హోల్లో నుండి మళ్ళీ తీసుకోవాలి. ఈ హోల్ తర్వాత దాని పక్కన దాని సైడ్కే ఇంకొక హోల్ ఉంటుంది, ఆ హోల్లో నుండి మళ్ళీ తీసుకోవాలి. దాంట్లో నుండి వచ్చింది మనకు ఆ లోపల నుండి వచ్చిన దారం ఇగో ఇట్లా వస్తుంది అన్నమాట. ఈ బేరింగ్లో నుండి మనకు ఈ చక్రం అనేది ఉంటుంది ఒకటి వైట్ పుల్లి. దీనికి చుట్టూ ఈ సెంటర్ది ఉంటుంది కదా, ఈ సెంటర్ రౌండ్లో నుండి మనం చుట్టూ దీన్ని చుట్టూ దింపుకున్న తర్వాత మళ్ళీ ఇంకో బేరింగ్ నుండి ఇట్లా ఇంకో బేరింగ్ నుండి మనం ఈ స్కేల్ ఏదైతే ఉంటుందో ఇక్కడ రింగ్ టైప్ ఉన్నాయి కదా, ఈ రింగ్ ఒకటి రెండు ఈ రింగుల్లో నుండి తీసుకొని ఇట్లా దీన్ని ఇంకో బేరింగ్ నుండి ఇట్లా బయటికి తీసుకొని ఇంత పూసలాగా ఈ స్కేల్ సెట్టింగ్ అయితే ఈ టైప్లో చేసుకున్న తర్వాత ఇంకా మనము ఏం లేదు, దారం ఎక్కించుకోవాలి. దారం ఎక్కించుకొని మనం బండి స్టార్ట్ చేసుకోవాలన్నమాట. బండి స్టార్ట్ చేసుకొని ఫస్ట్ కొంచెం మిషన్ని కొంచెం పైకి లేపాలి. కొద్దిగా లైట్గా పైకి లేపినట్టు చేసి మనకు పీటీఓని ఆన్ చేసుకోవాలి. పీటీఓని ఆన్ చేసుకున్న తర్వాత ఎప్పుడైనా కూడా మనము కొత్త కొత్త వాళ్ళైతే సెకండ్ గేర్ వేసి నడిపియండి. ఈ పాత ఉన్న వాళ్ళైతే ఆల్మోస్ట్ సెకండ్ గేర్ వేస్తారు. కాకపోతే థర్డ్ గేర్ వేయండి. థర్డ్ గేర్ వేసి బాగా ఆర్పిఎం ఒక 14 ఆ రేంజ్లో పెట్టుకోండి. ఇప్పుడు మీరు చూడండి గడ్డి కట్ట ఎంత ఫాస్ట్గా అయిపోతుందో మీకే తెలుస్తుంది. ఇప్పుడు నేను థర్డ్ గేర్ వేస్తున్నా, లోడ్ థర్డ్ వేసిన, లోడ్ థర్డ్ వేసి ఆర్పిఎం 14లో పెట్టిన. చూద్దాం ఇప్పుడు.
ఖతం. మనకి ఇక్కడ టైం అనేది సరిగ్గా 30 సెకండ్స్ కూడా కాలేదు, మనకు అప్పుడే గడ్డి కట్ట అయిపోయింది. ఇంకోటి మీకు కూడా కట్టి చూపెడతా చూడండి. మీరు కావాలంటే టైం చూసుకోండి, ఇప్పటి నుండి ఎంత లోపల ఒక కట్ట అవుతుందో మీకే అర్థమైపోద్ది. ఖతం. మళ్ళీ 30 సెకండ్స్ లోపు మళ్ళీ ఇంకో కట్ట అయిపోయింది. ఇంత ఫాస్ట్గా నడుపుకోవచ్చు మనము. ఎప్పుడైనా పాత వాళ్ళు అయితే ఎప్పుడైనా కూడా థర్డ్ గేర్ వేసే నడిపేయండి, సెకండ్ గేర్ వేసి ఎప్పటికీ నడిపేయకండి. స్టార్టింగ్లో ఉన్న వాళ్ళు ఏంటంటే సెకండ్ గేర్ వేసి నడిపేయండి అంతే. ఇట్లా గడ్డి ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం పైకి పట్టుకుంటే అయిపోద్ది. టైర్లను మాత్రం అస్సలు భూమికి దాకనియద్దు ఎప్పుడు నడిపినా కూడా. టైర్లను ఏంటంటే పైకి పట్టుకొని నడపాలి. టైర్లు భూమి కానినే అనుకో మన కట్ట అనేది బరాబర్ రాదు, ఒక సైడ్ చిన్నగా ఒక సైడ్ పెద్దగా వస్తుంది.
ఇట్లా కొద్ది కొద్దిగా చాలా గడ్డ అనేది జామ్ ఉంటుంది. ఇక్కడ కొంచెం స్లో కొనిచ్చుకోవాలి, చూసుకొని మనం ముందుకు వెనక్కు చూసుకుంటూ ఉండాలి. చూడండి, ఇప్పుడు నార్మల్గా మనకు వచ్చేసి ఒక 4 నిమిషాలు అయినాయో కాలేదో, 4 నిమిషాలలో 4 కట్టలు అయితే అయిపోయినాయి. ఇట్లా పక్క పక్కనే మీద ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం కట్టను సైడ్కి వేసుకోండి, ఎందుకంటే ఇదే లైన్లో మళ్ళీ వస్తాం కాబట్టి మళ్ళీ కట్టెను తొక్కే అవకాశం ఉంటుంది అన్నమాట. కొంచెం సైడ్కి జరిపేసుకోవాలి, మనకు ట్రాక్టర్ పోయే అంత దారి ఉండే అంత.
అప్పుడప్పుడు నడిపేటప్పుడు ఇట్లా దారం అనేది గాలికి ఇట్లా సైడ్కు పడుతుంది. అలాంటప్పుడు మనము ఆఫ్ చేసుకొని ఆల్మోస్ట్ దీన్ని ఇట్లా లోపల వేసుకోండి, అంతే. నేను బండిని ఆపే చెప్పచ్చు, కాకపోతే మీకు నడిపిస్తూ చెప్తే ఇంకా మీకు కూడా మంచి ఏదేది ఏంటి అని తెలుస్తుంది కాబట్టి నేను నడుపుతూ చెప్తున్నా. ఆపి చెప్తే మీకు అర్థం కాదు. ఈ రకంగా మీరైతే థర్డ్ గేర్ వేసి నడిపియండి. అంటే ఆల్రెడీ డ్రైవర్ అయి ఉన్న వాళ్ళు, బేలర్ డ్రైవర్ అయి ఉన్న వాళ్ళు కొందరు థర్డ్ గేర్ వేసి నడిపిస్తారు, వాళ్ళకైతే చెప్పే అవసరం లేదు. సెకండ్ గేర్ వేసి నడిపించే వాళ్ళు ఎవరైనా ఉంటే దాన్ని అయితే థర్డ్ గేర్ వేసి నడిపియండి. కొత్తగా తీసుకున్న వాళ్ళైతే సెకండ్ గేర్ తోటి నడిపించి కొంచెం అనుభవం వచ్చిన తర్వాత థర్డ్ గేర్ అనేది మెల్లమెల్లగా వేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే థర్డ్ గేర్ వేసినప్పుడే మనకు కట్టలు అనేది జల్ది అవుతాయి అన్నమాట. సెకండ్ గేర్ వేసి నడిపిస్తే మనకు డీజిల్ వేస్ట్ అవుతుంది, మళ్ళీ మన కట్టలు కూడా తక్కువ అవుతుంది అన్నమాట. ఇప్పుడు సెకండ్ గేర్ వేసి మనము ఆర్పిఎం ఒక 15, 16 నుండి 20 దాకా పెట్టండి, మనకు బండి అనేది మూవ్ కాదన్నమాట ఫాస్ట్గా. కాబట్టి కంపల్సరీ థర్డ్ గేర్ వేసుకొని 14 నుండి 15 ఆర్పిఎం పెట్టుకొని నడిపియండి. మీకు కట్టలు సూపర్గా వస్తాయి, మీకు టైం కూడా సేఫ్ అవుద్ది, కట్టలు కూడా ఎక్కువ వస్తాయి. కాబట్టి ఈ రకంగా ఫాలో అవ్వండి. మీకు కనుక ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఈ బేలర్ గురించి నాకు కామెంట్ చేయండి, నేను నాకు వీలైనంత నేను చెప్తాను. నేనైతే ఈ బేలర్ నడిపించబట్టి ఇప్పటికి 2 సంవత్సరాలు అవుతుందన్నమాట. ఈ 2 సంవత్సరాలలో నేను తెలుసుకుంది, నేను నేర్చుకుంది అంతా మీకు చెప్తా. ఇప్పటి నుండి అయితే మన వీడియోస్ అన్నీ బేలర్ సంబంధించిన వీడియోసే వస్తాయి. ఎందుకంటే ఈ 1 మంత్ మొత్తం బేలర్ నడుస్తాను అన్నమాట. మా దగ్గర అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది. కాబట్టి మీకు బేలర్ గురించి ఎలాంటి డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి, నేను నాకు తెలిసింది నేను చెప్తా. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.